హలో హాయ్ అండి, Jaini Santoshi collections. ఈ రోజు నేను చూపించేది మీకు raw silk light weight sari అండి. ఆల్మోస్ట్ పట్టు శారీస్ కూడా ఇలాగే ఉంటాయి సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్లో. ఇది వచ్చేసి మనకి seven ninety nine rupees free shipping పడుతుంది. డబల్ బార్డర్. ఎలాంటి ఆన్లైన్ ఎలాంటి స్టేటస్లో అయితే కామన్ వాట్సాప్ కామన్ స్టే ఇన్స్టాగ్రామ్లో అయితే అమ్మరండి. కొంచెం హైఫైగా ఉండే వాళ్ళ దాంట్లో మాత్రమే దొరుకుతాయి ఇవి raw silk sarees. Light weight contrast blouse వస్తుంది మనకి. పళ్ళు కూడా చాలా హెవీగా వస్తుంది. గో బ్యాక్ చూసారా, పళ్ళు పార్ట్ అయితే చాలా హెవీగా ఉంది. రివర్స్ ఉందా రైట్ ఉందా? ఇది వచ్చేసి బ్యూటిఫుల్ పళ్ళు అండి. చూసారా, పింక్ దాని మీద మంచిగా డిజైన్ వచ్చేసింది, చాలా సూపర్గా వచ్చేసింది. ఇది వచ్చేసి కింద బార్డర్, కింద బార్డర్ అవుపడుతుంది కదా మీకు, కింద బార్డర్. శారీ మొత్తం ఫుల్ ఆఫ్ ఆల్ ఓవర్ వచ్చేస్తుంది మ్యాంగోస్ డిజైన్తోని. పైన బార్డర్ అది. శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి, ఫుల్ ఆఫ్ ఆల్ ఓవర్ ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ స్క్రీన్ షాట్ చేయండి. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ చూసారా, ప్లెయిన్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ బార్డర్ అండి. అంటే శారీలో ఉన్న బార్డరే వచ్చేసింది. శారీలో బార్డర్ ఉంది కదా, అదే బార్డర్ ఇచ్చేసారు. అండ్ ఇందులో కలర్స్ చూపిస్తున్నాను చూడండి. ఆరెంజ్ గ్రీన్ కాంబినేషన్, బ్లౌజ్ వచ్చేసి పెసర్ గ్రీన్ వచ్చేస్తుంది. ఎల్లో పింక్, కొంచెం ఇసుంటారా, ఎల్లో పింక్ అండి. చాలా బ్యూటిఫుల్ కలర్, చాలా సూపర్గా ఉంది. మీరు ఎలా ఎలా అయితే వీడియోలో చూస్తున్నారో అలాగే ఉందండి బయట కూడా. వావ్, పింక్ అండి, పింక్ అండ్ ఎల్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఎల్లో బ్లౌజ్ వస్తుందండి, చాలా మంచి combination and light weight Kashmir silk అండి ఇది. మీకు కాస్ట్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద అడగండి, స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, లేదంటే డిస్క్రిప్షన్ మీద నెంబర్ ఉంటుంది. ఛానల్ని ఫాలో అవ్వండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అది మాత్రం మర్చిపోకండి, లైక్ చేయడం మాత్రం. లైక్ చేస్తే ఇంకొక ఇద్దరికి ముగ్గురికి షేర్ అవుతుంది. మీరు లైక్ చేసిన కొద్దీ నాకు కూడా వీడియోస్ తీయాలి అని అనిపిస్తుంది. వావ్, రెడ్ కలర్ అండి. రెడ్ని మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. అసలు ఇవి నేను త్రీ పీసెస్ తెచ్చాను, సేమ్ డిజైన్, అందులో ఒక్క పీస్ మాత్రమే ఉండిపోయింది. ఓకేనా అండి, కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి శారీస్ని మాత్రం. ప్లీజ్ ఛానల్ని ఫాలో అవ్వండి. ఆషాఢం శ్రావణం వస్తుంది, ఆషాఢం మాత్రం దద్దరిల్లిపోతుంది వర్క్ బ్లౌజెస్ పట్టు శారీస్తోని. వర్క్ బ్లౌజెస్ చేద్దామని అయితే ఒక చిన్న ఐడియా వచ్చేసింది. ఈ టెన్ డేస్లో నేను కంప్లీట్ చేసేస్తాను వర్క్లు, కంప్యూటర్ వర్క్స్. ఓకేనా అండి, bye bye. Follow me, subscribe చేసేసుకోండి. Bye bye.